Welcome to A1TV Telugu News. Chittoor జిల్లా పుంగనూరులో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఉన్న శ్రీ Venkateswara Sweets Bakeryలో కాలం చెల్లిన కేకుల విక్రయాలు చేస్తున్నారు. చిన్నారి పుట్టినరోజు సందర్భంగా చాక్లెట్ కేక్ ఆర్డర్ చేశాడు తండ్రి కార్తిక్ రెడ్డి. దీంతో కేక్లో దుర్వాసనను గమనించి Bakery యాజమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నారి తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు Food Safety అధికారులు తనిఖీలు నిర్వహిస్తే ఇలాంటి ఘటనలు జరగవంటున్నారు స్థానికులు.
పిల్లలకు పెట్టే కేక్. Chocolate flavour 2 kilo cake తీసుకున్నామండి. 920 rupees, 950 rupees charge చేశారు. బిల్లుకి జిఎస్టీ కూడా ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం బూజు పట్టిపోయింది. More than 20 days or 30 days before prepare చేసే కేక్ ఇది మొత్తం స్మెల్ వచ్చేసింది.
కొనేటప్పుడు ఫ్రెష్ కాదా అని అదే పనిగా అడిగాను.
ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత చిన్నపిల్లలు ఓపెన్ చేసి అర్ధం కేక్ తినేశారు.
వాళ్ళు చెప్పారు ఫ్రెష్ అనే చెప్పారు. మళ్ళీ శాంపిల్ కూడా తీసుకున్నా.
చూడండి ఇంకెంత మిగిలిందో చూడండి. ఇప్పుడు 75% ఆఫ్ కేక్ ఆల్రెడీ పిల్లలు తినేశారు. 2 years పాప ఉంది, పిల్లలు ఉన్నారు. ఇదేనా పద్ధతి?
ఆ పాప కూడా తినేసింది ఇప్పుడు. మాకేం లేదు.
తెలంగాణ రాష్ట్ర డీజీపీగా